బాబు, నువ్వు బయటికి రా, నేను ఇస్తే.
మొత్తం చావు ఖర్చు మొత్తం ఇచ్చిన. చేసుకో. రైట్. ఈరోజు మన మహబూబ్ నగర్ పాత పాలమూరు గోల్ మస్జిద్ ఏరియాలో బీద పరిస్థితి, వాళ్ళు పరిస్థితి అనివార్యం ఉంది. మనిషి ఇంట్లో చనిపోయితే అంతిమక్రియలు చేసుకోవడానికి కూడా వాళ్ళకు స్తోమత లేదు. కనుక నేను ఇక్కడ వచ్చి ఈ యొక్క విషయాన్ని ఇక్కడ ఉన్న వ్యక్తి, అన్న, ఇక్కడ పరిస్థితి ఈ విధంగా ఉంది అని నాకు తెలియజేయడం వల్ల తెలంగాణ ఉద్యమకారుల ఉమ్మడి జిల్లా చైర్మన్ రాజుభాయ్ అయిన నేను ఇక్కడ వచ్చి వాళ్ళకు అంతిమక్రియలకు ఎంతైతే అంత సాయం చేసి, ఈ అంతిమక్రియలు, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా సావు కార్యక్రమం అనేది పవిత్రమైన కార్యక్రమము. ఎంత తోస్తే అంత వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకున్న అనివార్య పరిస్థితి బాగాలేదు కనుక మీరు మిగతా వాళ్ళు కూడా ఎంతో ఎవరెవరికో ఏదనుకో సాయం చేస్తుంటాము. పరిస్థితులు అనివార్యమైన వారికి, బీద పరిస్థితి ఉన్న వారికి లాస్ట్ చివరి రోజు అన్నట్లు అంతిమ క్రియలు అనేది చివరిగా ఈ భూమి వదిలిపెట్టిపోతుంటాము. అక్కడ మనకు అనివార్య పరిస్థితిని ఎవరు దానికి సాయం చేస్తారో వాళ్ళందరికీ కూడా ఆ భగవంతుడు సహాయ సహకారాలు ఉంటాయి కనుక ప్రతి ఒక్కరూ సాయం చేయాలి. నా వంతుగా నేను ఈరోజు సాయం చేసిన, మీరు కూడా ఇంకా ఎవరన్నా ఉంటే కూడా వీళ్ళకు, ఎందుకంటే పరిస్థితి కనీసం తినడానికి కూడా పరిస్థితి లేదు. ఇక్కడ ఉన్న పరిస్థితి ఈ విధంగా ఉంది. ఇట్లాంటి వాళ్ళకు సాయం చేస్తే ఆ భగవంతుడు మిమ్మల్ని ఎల్లవేళలా మీ పిల్లల్ని మిమ్మల్ని కూడా సుఖ సంతోషాలతో ఉండేటట్లు దీవిస్తాడు. కనుక ఎవరన్నా వస్తే కూడా ఈ పాత పాలమూరు దగ్గర వీళ్ళ ఇల్లు వచ్చి ఎంక్వైరీ చేసుకొని కూడా సాయం చేస్తే కూడా బాగుంటుంది.